అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులు మీ యొక్క జీవితంలోనే జూన్ మాసంలో పదహారవ తేదీన జరిగేది ఇదే. మీ యొక్క జీవితంలో ఈ యొక్క రోజున జరిగేది ఇదే. ఇటువంటి ఫలితాలే పొందుకోబోతున్నారు. అలాగే మీ ఇంటి చుట్టూ పదే పదే ఈ దేవత తిరుగుతుంది, కానీ మీరు పట్టించుకోలేకపోతున్నారు. ఈ రోజున ఈ యొక్క సూచనతో పాటుగా ఈ దేవత అనుగ్రహంతో కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో, ఏం జరగబోతుంది, ఆ దేవత ఎవరు, తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేదండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ద్వాదశ రాశిలోకెల్లా ఈ రాశి జాతకులు చాలా అదృష్టవంతులు. కానీ అదృష్టం అనేది మీకు చాలా నిదానంగా ఉంటుంది. ఫలితం దక్కుతుంది, కానీ చాలా సమయమే పట్టేస్తూ ఉంటుంది. మీ వ్యతిరేక దిశలో మీ యొక్క అడుగులు ఇప్పటి వరకు వెళ్తూ ఉండవచ్చు. కా లేదా మీ యొక్క జీవితంలో కొన్ని అననుకూల ప్రతిఫలితం ఎప్పుడు పొందుకుంటూ నిరాశలో చెంది ఉండవచ్చు. కానీ ఈ రోజున మాత్రం ఈ రాశి జాతకులు ద్వంద్వ స్వభావం అవుతుంది. మనోచాంచల్యం తొలగిపోతుంది. మీ యొక్క భావోద్వేగాలు, సృజనాత్మకత ఎదుటి వారికి అర్థమవుతాయి. దీనివల్ల మీరు సహజంగానే దీనివల్ల సహజంగానే మీలో ఒక మార్పు వస్తుంది. మీరు ఒంటరిగా కాదనే భావన మీలో ఆనందానికి గురి చేస్తుంది. ఈ రాశి జాతకులు ఎదుటి వారిని చూసి కరిగిపోతూ ఉంటారు. క్షమించే గుణం ఎక్కువగా ఉంటుంది. చాలా నమ్మకంగా ఉంటారు. వ్యక్తిత్వంలో వీరికి భిన్నమైన ఆకర్షణ ఉంటుంది. ఎక్కువగా క్రీడలు ఇష్టపడుతూ ఉంటారు. చాలా విషయాల్లో సున్నితంగా ఉంటారు. పని పట్ల చాలా క్రమశిక్షణతో వ్యవహరిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక విషయాలపైన ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఆర్థికపరమైన విషయాలలో మంచి అవగాహన ఉంటుంది. వీరికి ఆర్థిక లోటు ఎప్పుడూ ఉండదు. ఏ చిన్న తప్పు చేసినా ఎవరు చేసినా అంగీకరించరు. ఆవేశపరులు, కానీ మనసులో దుష్టత్వం ఉండదు. కోపాన్ని చాలా వరకు కూడాను కంట్రోల్ చేసుకుంటారు. దానివల్ల మానసిక ఒత్తిడి ఎక్కువవుతుంది. తమపై కోపగించుకున్న వారిని కూడా క్షమించే మనస్తత్వం ఉంటుంది. దుష్టులను సైతం మంచివారిగా మార్చే యత్నం చేయడానికి సిద్ధంగా ఉంటారు. గొప్ప ఊహాశక్తి కలిగి ఉంటారు. వారి ఆలోచనలు గంటకొకసారి మారిపోతూ ఉంటాయి. కూలంకషంగా ఆలోచించకుండా వేగంగా నిర్ణయాలు తీసుకోవడమే ఇన్నాళ్ళ మీ కష్టానికి కారణంగా చెప్పవచ్చు. స్వభావ సిద్ధంగా మృదు స్వభావులు, దయ కలిగిన వారు. వీరి హృదయం నిర్మలమైనది. రహస్యాలు దాచుకోవడం చేత కాదు. ఎవరైనా వీరితో తమ విషయాన్ని చెబితే వెంటనే వీరు దానిని ఇతరులతో పంచుకుంటారు. ఎంతో సానుకూల చూపిస్తారు. ఈ రాశి వారు ఆవేశపరులుగా కనిపించినా వారి మనసులో ఏదో మాత్రం కూడాను ఎదుటి వారిని ఇబ్బంది పెట్టే తత్వం ఉండదు. కోపాన్ని అణుచుకుంటారు.
మానసిక వల్ల ఎందువల్ల వస్తుంది? ఎక్కువ మోమాటం అదే వీరి మో ఇబ్బందులకు కారణంగా చెప్పుకోవడం జరుగుతుంది. తమపై కోపగించుకున్న వారిని క్షమించే తత్వం ఉన్న వీరికి ఒక్కసారి కోపం వస్తే గనక ముక్కంటి కోపంలాగా ఎదుటివారు విలవిలలాడిపోవాల్సిందే. చాలా నమ్మకస్తులు. ఒకరికి మాట ఇస్తే నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఎదుటివారిని గుడ్డిగా నమ్మేయడం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు పడ్డా మంచితనం మాత్రం వదులుకోరు. వీరిది స్వచ్ఛమైన ప్రేమ, కల్మషం లేని మనసు. ఈ రాశి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం ఉన్నది. కానీ ఈ రోజున ఆ దేవత అనుగ్రహంతో ఎన్నో రకాల మార్పులైతే మీ జీవితంలో రాబోతున్నాయి. ఆమెను మీరు గుర్తించటం లేదు. గమనించుకుంటే గనక ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పిపుంటాయి. దానికి కారణం ఎవరో కాదు, ఆ దేవతనే అనుగ్రహమే మీకు ఈ కారణం అనేది కలిగింది. ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలోనే త్రుటిలో తప్పించుకుంటారు. ప్రమాదాల నుంచి కూడా చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఈ రోజున కూడాను మీకు ఇటువంటి ఒక సూచననైతే వస్తుంది. మీకు కలగాల్సిన కష్టం, మీకు జరగాల్సిన నష్టం నుండి ఈ దేవత అనుగ్రహంతోనే బయటపడబోతున్నారు. చివరి దశలో ఒక వ్యక్తి ప్రమేయంతో మీకు రాబోతున్న కష్టం నుంచి బయటపడతారు. ఆ వ్యక్తి ఈ దేవత ఆశీర్వాదంతో మీ జీవితంలోకి వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. వారు రాకపోతే మీ జీవితం ఏమైపోయేదో అని ఆలోచన కూడా మీకు ఇవాళ మిమ్మల్ని చాలా షాక్కి గురి చేస్తుంది. ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. మీ నుంచి ఏం కోరుకుంటుంది ఆ దేవతను ఈ రోజున ఎలా గుర్తించబోతున్నారో కూడా తెలుసుకుందాము. ప్రతి ఒక్క మనిషికి కులదైవం అనేది ఉంటుంది. ఈ రోజులలో ఎవరికి కూడా వారి కులదైవం గురించి ఐడియా అనేది లేకుండా పోతుంది. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా ఊళ్ళో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించి ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. ఇప్పుడు ఇటువంటివి అన్నీ కూడా పట్టించుకోవడం లేదు. మీకు ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మంచిగా చేసుకోవాలి, ఆరాధించాలి కులదైవాన్ని. ఇలా చేయకపోవడం వలన ఆర్థికంగా ఎంతో నష్టం జరిగింది. రాశి చక్రంలో అన్ని రాశులకెల్లా పన్నెండు రాశులకెల్లా చూస్తే ఆర్థిక పరంగా ఎక్కువ శాతం నష్టపోయేది మాత్రం వృశ్చిక రాశి జాతకులని మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశి వారు నష్టపోలేదు. ఇంకా ఆ నష్టం నుంచి కోలుకోలేకపోతున్నారని కూడా గమనించవచ్చు. దీనికి కారణం కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం చాలా రకాలైన ప్రాబ్లమ్స్ని మీరు ఎదుర్కొంటారు, చిక్కులో పడతారు. ఎందుకు అవుతుంది అనేది మీకు తెలియదు. కానీ ఆ కారణం తెలియక సతమతమవుతూ ఉన్నారు. మనకి ఎప్పుడు ఏ విధంగానే జరుగుతుందనే ఆలోచనలో పడిపోతూ ఉంటాము. మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య ఎవరో ఒక్కరు ఉంటారు కదండి. మీ కులదైవం ఎవరో తెలుసుకొని, కులదైవం ఎవరని తెలుసుకొని కుదిరితే వాళ్ళ విగ్రహాన్ని కానీ లేదంటే వారి పటాన్ని కానీ తెచ్చుకొని, అలా కూడా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరు ఏమిటి అని అని తెలుసుకొని నిత్యం ఈ రోజు నుంచి స్మరించటం మొదలు పెట్టండి. ఎవరు ఇలాంటి పట్టించుకోవడం లేదు. కులదైవం ఎవరో తెలుసుకోండి. ఇంట్లో ఫోటో లేకపోయినా దేవత పేరు తలుసుకొని ఆరాధించుకుంటూ నిత్యం పూజించుకోవాలి. మీ కులదైవం ఎవరో కూడా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం కూడా మరింత పెరుగుతుంది. మీరు ఇక్కడ చేయాల్సిన ఇంకొక పని కూడా ఉంది. కులదైవం గురించి తెలుసుకొని మంచి రోజున పెద్దవాళ్ళతో మాట్లాడుకొని ఇంట్లో ప్రతిష్టాపన చేసుకోండి. ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా దైవం ముందు అవేమీ పనికిరావు. ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. దైవానికి సంబంధించి ఎటువంటి పని అయినా సరే నెగ్లిజెన్సీ అస్సలు మంచిది కాదు. కులదైవం గురించి పెద్దల వాళ్ళను అడిగి తెలుసుకొని ఈ రోజున మీరు ఆరాధన చేసుకోవడం మొదలు పెట్టండి. ఇంట్లో కుదిరితే స్థాపించుకోండి. ముందుగా చేయాల్సిన పని ఏమిటంటే పక్క వాళ్ళను ఈ రాశి జాతకులు ఎక్కువగా నమ్మిస్తూ ఉంటారు. ఈ రోజు నుంచి ఆ పని విషయంలో మీరు అశ్రద్ధ వహించవద్దు. కుటుంబ సభ్యులు చేస్తున్న పని పని పట్టించుకోకుండా స్నేహితులు కానీ బంధువులను కానీ లేదా వారు చేసుకోలు కానీ మీతో ప్రేమగా మాట్లాడితే వారిని నమ్మిస్తూ ఉన్నారు. ఇలా గుడ్డిగా నమ్మడం రీత్యా మీకు కష్టాలు కలుగుతాయి. అయితే ఈ రోజున ఇటువంటి కష్టం మీ జీవితంలోకి తొంగి చూస్తూ ఉంది. మీరు ధన నష్టం కావచ్చు, లేకపోతే సూరిటీ సంతకాల వలన కలిగే నష్టం కావచ్చు, ఈ రోజున వారి రూపంలో కలుగుతుంది. చివరాఖరిలో మీ యొక్క జీవిత భాగస్వామి కానీ కుటుంబ సభ్యుల వల్ల కానీ ఆ యొక్క నష్టం కానీ కష్టం నుంచి బయటపడుతున్నారు. ఇదంతా కూడా కులదైవం అనుగ్రహంగా చెప్పవచ్చు. మాటల మధ్యలో కుటుంబంలో కానీ లేకపోతే ఇంకా ఏ విధంగానైనా ఈ యొక్క చర్చ నడుస్తుంది. భగవంతుడు మిమ్మల్ని కాపాడాడు, మన కులదైవమే కాపాడింది లేదా మన ఇష్ట దైవమే కాపాడింది, ఇలాంటి చర్చ నడుస్తుంది. అప్పుడైనా మీరు అర్థం చేసుకోండి, ఈ దేవత మీ ఇంట్లోనే ఉంది, మీదే పట్టించుకోవడం లేదని ఖచ్చితంగా కూడా కులదైవం గురించి ఈ రోజున ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోండి. ఎప్పుడు కూడా పక్కన వారిని గుడ్డిగా నమ్మి మీరు నమ్ముతూ ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని వారికి అంతా చెప్పేస్తూ ఉంటారు. ఎప్పుడు చేసినా ఏదో శ్రమ పడుతూ ఉన్నారు. అలాగే ఒక పని ఎంత శ్రద్ధగా చేస్తున్నా చివరి ఆఖరి సమయంలో అది విఫలమవుతుంది. దానికి కూడా కారణం ఇదే అయ్యి ఉండవచ్చు. ఏ పని చేయాలనుకున్నా ఇక ఎవరికి చెప్పకుండా ఎంతో కష్టపడి శ్రద్ధగా చేయండి. మీ మీద నమ్మకం పెట్టుకొని, దైవం మీద కూడా నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. పని అయ్యాక అప్పుడు పక్క వారికి చెప్పుకోండి. ఈ రోజున ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంత చిక్కగా మీ పని అనేది పూర్తవుతుంది.
వేరే వాళ్ళ నుంచి సపోర్ట్ అనేది ఈ రోజున దొరకదు. కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వల్ల ఎక్కువ ఫెయిల్ అవుతూ ఉన్నారు. ఇక మీదట మీరు బాధపడవలసిన అవసరం లేదు. గ్రహాల్లో మార్పు జరగటం వల్ల ఇప్పుడు మీకు చాలా అనుకూలంగా పరిస్థితి మారుతుంది. గత జన్మ పుణ్యఫలాలు పొందుకుంటారు. ముఖ్యంగా దైవిక కారణాలకు సేవ చేసేటప్పుడు అద్భుతమైన అంతర్దృష్టి, సూక్ష్మ గ్రహణ శక్తి కలిగి ఉంటారు. కష్ట సమయంలో ఆధ్యాత్మిక సాధన గొప్ప ఊరట ఇస్తుంది. ఈ రాశి వారికి ఈ రోజున అంతర్గత సంఘర్షణ మీ మనసులో కనిపిస్తుంది. ఈ యొక్క సంఘర్షణ జరిగే సమయంలో మీ యొక్క మాట విషయంలో, చేతల విషయంలో జాగ్రత్త, నూతన కార్యాలయ విషయంలో జాగ్రత్త. ఏదైనా ఒక ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఎక్కువ గొడవ పూర్వకంగా కాకుండా వారు చెప్పేది ఆలకించి వారు ముందుకు సాగండి. ఈ రోజున ఏ నిర్ణయం అయినా సరే కుటుంబ సభ్యుల యొక్క సలహా తప్పకుండా తీసుకోండి, లేదా జీవిత భాగస్వామి యొక్క సలహా తప్పక తీసుకోండి. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలని కానీ వాహనం కానీ కొనాలి అనుకున్న ఈ రోజున తీరిపోయే సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. స్టూడెంట్స్ ఎవరైతే కష్టపడి చదువుకొని ఎగ్జామ్స్ రాశారో, విదేశాలు స్టడీ కోసం అప్రోచ్ అయ్యారో ఈ సమయంలో మంచి అనేది స్టార్ట్ అవుతుంది. ఒక హెల్త్కి సంబంధించిన కొన్ని విషయాల్లో అయితే జాగ్రత్తగా ఉండండి. ఇక నుంచి మీకు కాస్త హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వచ్చే అవకాశం ఉంది. పెద్దగా గాబరపడవలసిన అవసరం అయితే లేదు, కానీ పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏవీ ఉండవు. ఎక్కువగా చికాకుగా చిరాకుగా ఉండేదాకా ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి మరొకటి వస్తుంది. చిరాకుగా ఉంటుంది కదా, అలాంటి సమస్యలే వేధిస్తాయి. అలాగే ఆహారం మీద శ్రద్ధ వహించండి. రోజు మొత్తం కూడా చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉందో కాన్సన్ట్రేషన్గా చేయండి. అలాగే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. హెల్త్ కూడా మంచిగా మారిపోతుంది. ఇక నుంచి మీరు దేనికి భయపడవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా మంచి జరగబోతుంది. మీరు చేయాల్సిందల్లా కూడా కేవలం కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి కూడా పెట్టుకొని ఆ దేవతను ఆనందపరచండి చాలు. తద్వారా మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది. వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా పేదవారికి అన్నార్థులకు చేతనైన సహాయం చేయండి. తద్వారా ఎక్కువ పుణ్యఫలాన్ని పొందుకుంటారు. అలాగే గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత సకల దేవతల యొక్క స్వరూపం. ఇలా గోమాతను ఆరాధించడం వల్ల జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వలన కోరికలు త్వరగా నెరవేరుతాయి. మనసులోని భావనలు భగవంతుడికి త్వరగా చేరుతాయి. దీపం మనస్సుకు శాంతినిస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి.
ఈ రాశి వారి జీవితంలో ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా ఈ రోజున ధన ప్రాప్తి కూడా కలగబోతుంది. ఈ రాశి జాతకులు ఈ రోజున ధనం విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేయండి. మీరు ఊహించని ధన లాభం కలగబోతుంది. కావున మీ యొక్క ధనాన్ని నిలబెట్టుకోవడానికి మీకు బాగా కలిసి రావడం కోసం ఈ యొక్క పరిహారం కూడా పాటించండి. మంగళవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, శనివారం కానీ ఒక గాజు బౌల్లో కొద్దిగా రాళ్ళ ఉప్పు తీసుకొని దాని మీద మూత పెట్టి ఇంట్లో ఈశాన్యంలో పెట్టండి. ఈ పరిహారం మీకు ఆకస్మిక ధన ప్రాప్తిని కలుగజేస్తుంది. చాలా సులభమైన పరిహారం. ఒక గాజు బౌల్ తీసుకొని అందులో మెత్తటి ఉప్పు కాదండి, దొడ్డుప్పు వేసి దాని మీద మూత పెట్టండి. జాతక దోషాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా ధనం మీకు నలు దిశల నుంచి వస్తుంది. ఆకస్మిక ధన ప్రవాహం కలుగుతుంది. సాయంత్రం పూట సంధ్యా దీపం పెట్టేటప్పుడు ప్రమిదలు ఆవ నూనె పోసి పెట్టండి. నువ్వుల నూనె పోసి దీపం పెడతాం కదండి. ఊహించని విధంగా డబ్బు రావాలంటే ఆవ నూనె పోసి దీపం పెట్టండి. దీపం కొండెక్కిన తర్వాత మిగిలిన ఆవ నూనెను ఎక్కడైనా దగ్గరలో చెక్ చెట్టు మొదట్లో పోయండి. కనీసం నలభై రోజులు ఇలా ఖచ్చితంగా చేస్తే ఆకస్మిక ధన ప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే అశోక చెట్టు చివర్లో వేరు ఉంటుంది కదా, వేరు కత్తిరించి తెచ్చుకొని గంగా జలంతో కడిగి శుభ్రం చేసి పూజా మందిరంలో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న ఆకస్మిక ధన యోగం కలుగుతుంది. ఎవరైనా మీకు లాభం దాన్ని బహుమతిగా ఇస్తే తొందరలోనే డబ్బు కలిసి వస్తుందని కూడా చెప్పవచ్చు. కులదేవతలకు మాత్రం అమావాస్య రోజు అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి అమావాస్యకు ఒక్కొక్క నైవేద్యం చొప్పున పదకొండు అమావాస్యలకు ఖచ్చితంగా అమ్మవారికి నైవేద్యం పెడితే మీకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరిపోతాయి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.